ఏ మమ్మీ, ఏం తింటున్నావే నాకు ఇవ్వకుండా?
చెప్పావా? తాటిగారి స్పెషల్ ఎప్పుడైనా తిన్నావా?
తాటిగారా? అదేంటే దాన్ని ఏమంటారు, మనం తింటాం కదా, ఎల్లో కలర్లో ఉంటాయి ఏంటవి?
ఏం తిన్నావు?
బుట్టాయిగూడెం రోడ్లో తింటాం కదా బండి మీద.
ఏంటవి?
అది ఏంటో అది గుర్తొస్తే నేనే చెప్తా కానీ నిన్నెందుకు అడుగుతా. సరే ఇదేంటో చెప్పు, అదేంటో కానీ.
ఫస్ట్ టైం అనమాట. నేనే ఫస్ట్ టైం తింటున్నాను, అస్సలు తినలేదు. రాజమండ్రిలో తీసుకొచ్చా, సూపర్ ఉంది టేస్ట్ అయితే తాటిగారి.
ఓకే.
అండ్ ఇది కూడా తెలుసా నీకు?
ఏంటది? ఏంటి తాళపత్ర గంధాలు అవి? ఓరి అంతుంది ఏంటది ఏంటి?
కాదే, ఇది కూడా తాటితో చేస్తారంట.
తాండ్రా, తాటి తాండ్రా అది?
తాండ్ర, తాటి తాండ్ర అంట.
మరేం డిజైన్లు వేసి దాని మీద భలే వచ్చింది.
డిజైన్ కాదు, చాలా బాగుంది బా, సూపర్గా ఉంది.
తిన్నావా నువ్వు? తిను ఒకసారి. ఏంటి అక్కడ మొక్కలు కొరికే వచ్చేటప్పుడే కొరుక్కొచ్చావేంటి?
కొరుకురాలే, తిన్నాను ఆల్రెడీ.
బాగుందా?
సూపర్ ఉంది టేస్ట్ అయితే.
అమ్మో నువ్వే తిను బాబు, అయ్యి అంటే నాకు వద్దు.
మేమైతే ఫస్ట్ టైం తింటున్నా. మీరు ఎవరైనా తిన్నారో లేదన్నది నాకు కామెంట్ చేసేయండి.
ఏ గారు ఒకటే తెచ్చావే, ఇంకోటేది? ఇంకా ఇంకా లేవా?
నేను తినేసాను బస్సులో కూర్చొని, రాజమండ్రి నుంచి వచ్చాను ఇప్పుడే, బస్సులో తినేసాను.
తినేసావా?
ఒకటే మిగిలింది, నీకు టేస్ట్ చేపిద్దామని తీసుకొచ్చాను.
అయ్యి బాబా, గారన్ను మధ్యలో చిల్లేదంటే.
ఎక్స్ట్రా చేయకు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా తిన్నారో లేదో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకైతే ఇక్కడెక్కడ దొరకలేదు, తినలేదు కూడా. ఫస్ట్ టైం అయితే తిన్నాను. ఓకేనా? వీడియోలో కామెంట్ చేయండి. బాయ్.